ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు వీడియోలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ఈ ఏడాదంతా అదృష్టమే అదృష్టం. వీరు ఏ పని చేసినా సులువుగా విజయాలను అందుకుంటారు. గ్రహ అనుకూలత వీరికి ఎక్కువగా ఉండడం వల్ల వీరు కొద్దిపాటి ప్రయత్నంతోనే అత్యధికంగా లాభాలను పొందగలుగుతారు. వీరికి ఆదాయం పెరుగుతుంది, మంచి ఉద్యోగం కూడా వస్తుంది. అలాగే మంచి సంబంధం కూడా కుదురుతుంది, సంతానం కూడా కలుగుతుంది. ఇవన్నీ జరిగేందుకు అవకాశం ఎక్కువగా ఉంది. ఇక ఆర్థిక మరియు వ్యక్తిగత సమస్యల నుండి వీరికి విముక్తి కలుగుతుంది. వీరి అన్ని కోరికలు తీరేందుకు అవకాశం ఎక్కువగా ఉంది. కన్యా రాశి వారికి రాశి దశమ లాభ స్థానాలకు బలం పెరిగినందువల్ల ఉద్యోగంలో ప్రమోషన్కు కృషి చేయడం మంచిది. భారీ లక్ష్యాలను సైతం సమర్థవంతంగా పూర్తి చేస్తారు. మరింత మంచి ఉద్యోగం కోసం ప్రయత్నించి మారే అవకాశం ఉంది. ఉద్యోగులు, నిరుద్యోగులు విదేశాల్లో ఉద్యోగ ఉద్యోగ ప్రయత్నం అనేది ఉద్యోగ ప్రయత్నం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఆదాయం పెరగడానికి సంబంధించిన ఏ అవకాశాన్ని వదలుకోకూడదు వదలకూడదు. కాకపోతే ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలని జ్యోతిష శాస్త్రం చెబుతుంది.